క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో దేవునికి మీ భవిష్యత్తు గురించి పట్టింపు ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలలో, అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏము తిందుమో ఏము త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకునగలడు? మన ప్రభువైన యేసు భవిష్యత్తు గురించి చింతింపవద్దని మనకు చెప్తున్నాడు. కాబట్టి ఆయన మనతో ఇలా అంటున్నాడు, మీ జీవితం గురించి ఆహారము, పానీయము లేదా మీ శరీరానికి కావాల్సిన దుస్తుల గురించి ఆలోచించవద్దు. ఆపై ఆయన ఆహారము కంటే జీవితము మరియు శరీరము దాని దుస్తుల కంటే ఎక్కువ అని చెప్పాడు. మనము ఆలోచించే ప్రతి చిన్న విషయంపై ఆయన ఆసక్తి కలిగి ఉంటాడు మరియు అది మన జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో ఆయనకు తెలుసు. మన భవిష్యత్తు విషయానికి వస్తే దేవుణ్ణి విశ్వసిద్దాం మరియు మన కోసము మానవ శక్తితో ప్రతిదీ చేద్దాం. నా ఉద్దేశం ఏమిటంటే మన వంతు కృషి చేద్దాం. పని చేయని పక్షులను జాగ్రత్తగా చూచుకునే దేవుడు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటానని మనకు హామీ ఇస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయనకు విలువైన వాళ్ళము. మీరు ధరించే వస్తువుల కంటే జీవితము చాలా ముఖ్యమైనది. చింతించడము, నిరంతరము శ్రద్ధ లేదా కృషిని వేధించడము అంటే మానసిక క్షోభ లేదా ఆందోళనతో బాధపడము. మీ నియంత్రణ లేని దాని గురించి మీరు ఆలోచించడం వల్ల కలిగే ప్రభావాల గురించి దేవుడు ఎక్కువగా శ్రద్ధ వహిస్తాడు. భవిష్యత్తు గురించి చింతించకండి అంటే ప్రణాళిక వేయకండి లేదా భవిష్యత్తు కోసం ఏర్పాట్లు చేయకండి అని చెప్పడం లేదు. కష్టపడి పని చేయవద్దు లేదా మీ కుటుంబానికి సదుపాయాలు కల్పించవద్దు అని చెప్పడం లేదు. దేవునికి చెందినవి ఉన్నాయి మరియు మనిషికి చెందినవి ఉన్నాయి. కొన్ని విషయాలు మనిషి సులభంగా చేయగల సామర్థ్యంలో ఉంటాయి.
భవిష్యత్తు అనివార్యము. అది మీ అనుమతి లేకుండానే వస్తుంది. జరగవలసింది జరుగుతుంది, కానీ అది మిమ్మల్ని భయపెట్టనివ్వకండి. అన్నీ దేవుని నియంత్రణలో ఉంటాయని తెలుసుకొని రాబోయే భవిష్యత్తు కోసం సిద్ధం కండి. చింతించడం వల్ల మన జీవితానికి ఒక్క క్షణము కూడా తోడవ్వదని యేసు చెప్పాడు. ఇది మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చడం వల్ల మిమ్మల్ని మరణానికి దగ్గరగా నెట్టగలదు. అనేక అనారోగ్యాలు మరియు వ్యాధులు ఆందోళన ఫలితంగా వస్తాయి. చింతించే బదులు ప్రణాళికను వేసుకొని సిద్ధమవ్వండి. చింతించే బదులు కష్టపడి పనిచేయండి. చింతించే బదులు మీ దగ్గర ఉన్నదాన్ని చూసి దాన్ని ఉపయోగించుకోండి. చింతించే బదులు పనులను వాయిదా వేయడం మానివేసి ఇప్పుడే, ఈరోజే వాటిని చేయండి. ఆయన జీవిస్తున్నాడు కాబట్టి నేను రేపటిని ఎదుర్కోగలను. ఆయన జీవిస్తున్నాడు కాబట్టి అన్ని భయాలు నాలో పోయాయి. ఇప్పుడు ఆయన భవిష్యత్తు కలిగి ఉన్నాడని నాకు తెలుసు. ఆయన జీవిస్తున్నాడు కాబట్టి జీవితము జీవించడానికి విలువైనది. చింతించకండి, మీ భవిష్యత్తులో దేవుడు ఉన్నాడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. రెండవ తిమోతి ఒకటి అధ్యాయం పన్నెండవ వచనములో, నేను ఎవరిని నమ్మానో నాకు తెలుసు, మరియు నేను ఆయనకు అప్పగించిన దానిని ఆ రోజు వరకు ఆయన కాపాడగలడని నేను నమ్ముతున్నాను. ఆమెన్. దైవాశీస్సులు.